హలో, నమస్తే అండి. ఇవాళ వీడియో వచ్చేసి మనం బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి చేంజెస్ చేయడం వల్ల వెయిట్ లాస్ నుంచి బయటపడవచ్చు, అలాగే మంచి ప్రోటీన్స్ని మన బాడీకి అందించవచ్చు తెలుసుకుందాము. ఇప్పుడు చాలామంది దోశకు కానీ ఇడ్లీకి కానీ ఏదైనా ప్రిపేర్ చేస్తున్నారంటే ప్రాసెస్డ్ రైస్ తప్ప వేరే ఇతర తృణధాన్యాలు కానీ చిరుధాన్యాలు కానీ యాడ్ చేయట్లేదు, చాలా తక్కువ అయిపోయింది. ఇడ్లీకి అయితే తెల్ల ప్రాసెస్డ్ ఇడ్లీ రవ్వ వాడుతున్నాం మనం, అదే రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమీ ఉండదు ప్రాసెస్ చేసిన ఇడ్లీ రవ్వల్లో అండ్ వైట్ పాలిష్డ్ రైస్లో. అంటే మనకు పొట్ట నిండిన భావన ఉంటుంది, కానీ మన శరీరం స్వీకరించడానికి వాటిలో ప్రోటీన్స్ ఏమీ ఉండవండి. అలా కాకుండా మనము తృణధాన్యాలు చిరుధాన్యాలు యాడ్ చేసామనుకోండి, అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, మంచి ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, అలాగే మెగ్నీషియం, అలాగే B vitamin, B twelve vitamin, iron, అన్ని రకాల విటమిన్స్ ఉంటాయండి. ఎలా ఉంటాయక్క వీటిలో ఎందుకు ఉండవంటే వీటిని పాలిష్ చేసి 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 ఫైబర్ పోతుంది, ప్రోటీన్స్ పోతాయి, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ పోయి ఉంటాయి. తెల్లగా మన కంటికి అందంగా తయారు చేస్తారనమాట. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ హెవీగా ఉంటాయన్నమాట. వీటిలో ఏంటంటే అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. పొట్టు ఫైబర్ చాలా మంచిదండి. వాటిలో మనకు మెగ్నీషియం ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది ప్రతి పొట్టులో అండి. ఆ పొట్టు తీసేస్తున్నామంటే సగం ప్రోటీన్స్ని బయటపడేస్తున్నట్లు అర్థం అనమాట. అంటే ఇప్పుడు బియ్యం కూడా మనకు తృణధాన్యంతో సమానమే. వాటిని ఎప్పుడైతే మనం హెవీగా పాలిష్ చేస్తామో అవి తృణధాన్యం కాదు. అలా కాకుండా మీరు బ్రౌన్ రైస్ రూపంలో తీసుకున్నారనుకోండి, సూపర్ మంచి ఫైబర్ అందుతుంది కదా మనకి. అలాగే అండి జొన్నలు, రాగులు, కొర్రలు, సజ్జలు, మినుములు, ఉలవలు, ఇలా అన్ని రకాల పొట్టు పెసలు, ఎన్నో రకాల తృణధాన్యాలు చిరుధాన్యాలు ప్రకృతి మనకు అందించింది. వాటిని మనము అశ్రద్ధ చేస్తున్నాం. వాటిని తీసుకుంటేనే మన ఆరోగ్యం బాగుపడుతుంది. కాకపోతే ఈ చిరుధాన్యాలని తృణధాన్యాలని బాగా నానబెట్టి తీసుకోవాలి. Six hours or eight hours at least నానబెట్టి తీసుకోవాలి. మనకు డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలంటే మంచి ఫైబర్ అందాలి. మంచి ఫైబర్ అందినప్పుడు యాక్టివ్గా తన పని తను చేసేసుకుంటుంది. ఆటోమేటిక్గా రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి బాగా ఉత్పత్తి అవుతాయి. బ్లడ్ సిస్టమ్ కరెక్ట్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్క హార్మోన్ ఫంక్షనింగ్ అనేది కరెక్ట్ వేలో వెళ్ళిపోతుంది. పీసీఓడీలు, పీసీఓఎస్లు, irregular periods and less quality of egg release అవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించుకోవచ్చు మనం. హెడ్ఏకు, చిరాకు, ఒత్తిడి ఇలాంటివన్నీ ఏముండవండి. హ్యాపీగా కూల్గా వెళ్ళిపోతుంది. రాళ్ళు తిని రాళ్ళు అరిగించుకోవచ్చు అనమాట. అలా కొంచెం మంచిగా ఫైబర్ యాడ్ చేయండి. అండ్ మార్నింగ్ మీరు ప్రిపేర్ చేసే బ్రేక్ఫాస్ట్లో కూడా అండి కొంచెం ఫైబర్ ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి ఫ్రెండ్స్. మంచి ఫైబరు ప్రోటీను మనం యాడ్ చేయడం వల్ల అన్ని రకాల విటమిన్స్ మన బాడీకి అందుతాయి. సో ఇవాళ multi grain dosa రాగులు వేసాను అనమాట. ఇలా కూడా నేను చేస్తూ ఉంటాను. సో దాని ప్రాసెస్ ఇదంతా ఇవాళ మీతో షేర్ చేసేసుకుంటాను, చూసేయండి ఫ్రెండ్స్. ఏం లేదండి, ముందుగా మనము రాగులు, కొర్రలు, ముడి బియ్యము, అలాగే ఉలవలు, వీటన్నిటిని కూడా సమానంగా తీసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉద్దిపప్పు, మినప్బ్యాళ్ళు అంటారు కదా అవి, కొన్ని మెంతులు. ఫస్ట్ ఇవన్నీ తీసుకొని డస్ట్ అంతా చెరిగేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేయాలి. డస్ట్ ఎక్కువ ఉంటుంది వాటి మీద. సో కడిగేసిన తర్వాత మళ్ళీ మంచి వాటర్ యాడ్ చేసేసి ఒక ఎయిట్ అవర్స్ సోక్ చేసుకోవాలి. మినిమం సిక్స్ అవర్స్ అండి, maximum eight hours. Six to eight hours మధ్యలో మనం సోక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అలా నానబెట్టుకున్న తర్వాత మీరు దోశ ఎర్రగా క్రిస్పీగా రావాలనుకుంటే కొంచెం అదర్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అటుకులు, బొరుగులు ఇలా అంద కొంతమంది రైస్ కూడా వేస్తూ ఉంటారు. నేనైతే బొరుగులు వేస్తూ ఉంటాను ఎక్కువ, మరమరాలు అంటారు కదా అవి యాడ్ చేసేసి బాగా మిక్సీకి పట్టేసుకొని దోశ బ్యాటర్ లాగా మనం నైట్ అంతా కూడా పులయబెట్టుకోవాలి ఆ పిండిని. మార్నింగ్ యాజ్ యూజువల్గా దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే అనమాట. మంచి చట్నీతో తీసుకోండి. ఎక్కువ పప్పులు అలా కాకుండా కొంచెం ఫైబర్ యాడ్ చేయండి. శనక్కాయ పప్పులు పొట్టు తీయకుండా మీరు అలాగే చట్నీ చేసుకుంటూ ఉండండి. దానిలో కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇలా యాడ్ చేస్తూ ఉండండి. మంచి ఫైబర్ అందుతుంది మనకి. అండ్ మీరు ఇది మార్నింగ్ తీసుకోవచ్చు, అలాగే ఆఫ్టర్నూన్ కూడా తీసుకోవచ్చు, నైట్ కూడా తీసుకోవచ్చు వెయిట్ లాస్ రెసిపీ కింద ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా. నేను ప్రతి దోశలో కూడా ఎగ్ కూడా యాడ్ చేసుకుంటూ ఉంటానండి. మళ్ళీ బాయిల్ చేసి తినకుండా అలా దోశలోనే ఎగ్ కూడా వేసేసుకొని తింటూ ఉంటాను. నేను చాలా చక్కగా ఫాలో అయ్యానండి వెయిట్ లాస్లో. ఎక్కువ చిరుధాన్యాలు, తృణధాన్యాలు బాగా యాడ్ చేశాను. తెల్ల బియ్యాన్ని కొంచెం అవాయిడ్ చేశాను. ప్రాసెస్డ్ ఇడ్లీ రవ్వని పక్కన పెట్టాను. కొన్ని హెల్దీ చేంజెస్ చేయడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ని కరిగించవచ్చు. మనము ఫ్యాట్ని కరిగిస్తూ హెల్దీ వేలో మన మజిల్ స్ట్రెంత్ని మనం బూస్టప్ చేసుకోవచ్చు. సో ఆటోమేటిక్గా మెటబాలిజం రేట్ అనేది చక్కగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. జీర్ణశక్తి కరెక్ట్గా ఉందనుకోండి, రాళ్ళు తిని రాళ్ళు అరిగించుకోవచ్చు అనమాట. అలా మీరు ఎక్కువ ఫ్యాట్స్ వేసినా కానీ చక్కగా అది అరిగించేస్తుంది. సో మనకు మళ్ళీ ఫ్యాట్ వచ్చేయడము, వెయిట్ గెయిన్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎప్పుడో వన్ ఇయర్కి ఒకసారి జలుబు వస్తుంది. మన రెస్పిరేటరీ సిస్టమ్ క్లీనప్ జరగడానికి ఏదో ఇయర్కి ఒకసారి జలుబు రావాలి, that's common. Every month వస్తుందంటే that's not the common. Immunity power లేదు, మెటబాలిజం రేట్ తగ్గిపోయింది హెల్దీ ఫుడ్స్ తీసుకోకపోవడం వల్ల. ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవడము, ఆకుకూరలు, కూరగాయలు, అలాగే మిల్క్ ప్రోడక్ట్స్ చక్కగా యాడ్ చేసుకోవడము, మజ్జిగ, పెరుగు ఇలా. పాలు అంటే చల్లగా తీసుకోండి, గోరువెచ్చగా తీసుకోండి. వేడి వేడి కాఫీలు, టీలు తీసుకోవడం వల్ల యూజ్లెస్ అండి. మన బాడీకి ఎటువంటి యూజ్ ఉండదు. జస్ట్ మన మైండ్ రీఫ్రెష్ అవుతుంది అన్నట్టు ఫీలింగ్ అంతే, అవ్వదు, మనం ఫీల్ అవుతాం అట్లా అంతే. సో కూల్ క్లైమేట్ ఉంటే తీసుకోవచ్చు. మరి హాట్ క్లైమేట్లో కాఫీలు, టీలు తాగకండి, వేడి చేస్తుంది, జుట్టు ఊడిపోతుంది, స్కిన్ అంతా పాడైపోతుంది. నేను వెయిట్ లాస్ పౌడర్ చెప్పాను కదా, వాము, సోంపు, జీలకర్ర, ఫ్రై చేసుకొని పౌడర్ రూపంలో కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది దీనికి టైమింగ్ ఏంటక్క అని చెప్తున్నారు. మీరు కూల్ మేనర్లో తీసుకున్నప్పుడు నో నీడ్ ఆఫ్ టైం అండి, మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఎంప్టీ స్టమక్తో మార్నింగ్ తీసుకోండి, నైట్ పడుకునేటప్పుడు తీసుకోండి. మనము ఒక హార్డ్ డ్రింక్ రూపంలో తీసుకుంటే before half an hour, after half an hour ఏమీ తీసుకోకూడదు అనమాట. అలా జస్ట్ పౌడరే తీసుకుంటున్నారు, జస్ట్ కాఫీ టీ తాగకుండా ఇంకా అదర్ ఫుడ్స్ ఏదైనా తీసుకోవచ్చు, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. అండ్ చాలామంది మీ ఫుడ్ టైమింగ్స్ ఎలా ఉండేవక్క వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు అనేసి అడుగుతూ ఉన్నారు. మార్నింగ్ టెన్ కల్లా తినేస్తానండి, ఆఫ్టర్నూన్ వన్ కల్లా తినేస్తాను, అండ్ ఈవినింగ్ ఫైవ్ are six అంతే ఆ టైంలో ఉంటుంది అనమాట. సో టకటక వర్కౌట్ చేసేసుకుని సిక్స్ కల్లా తినేస్తాను. నేను మూడు పూట్లు అయితే తింటూనే హెల్తీగా వెయిట్ లాస్ అయ్యానండి. మీరు పొట్ట మార్చుకొని వెయిట్ లాస్ అయినా నో యూజ్ అండి. మీ హెల్త్ అంతా పాడైపోతుంది, మీ స్కిన్ అంతా పాడవుతుంది, మీ హెయిర్ పాడవుతుంది, యంగ్ లుక్ పోతుంది, రింకిల్స్ వచ్చేస్తాయి, ఈ నర్వ్స్ అన్నీ కూడా వీక్ అయిపోతాయి, నరాల బలహీనత వచ్చేస్తుంది. ఫుడ్ తినకపోతే అమ్మమ్మల్లా కనిపిస్తాం చిన్న ఏజ్లో. సో మనకి ఏజ్ పెరుగుతున్నా మన లుక్ అనేది యంగ్గా ఉండాలంటే we have to give strong food to our stomach. మనం హెల్తీ ఫుడ్స్ ఇస్తేనే హెల్తీగా కనిపిస్తాం. మెటబాలిక్ రేటు చాలా చక్కగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవరు సూపర్గా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జలుబు చేస్తుంది నాకు, ఫీవరు ఏమో తెలీదు, రాలేదంటే మళ్ళీ రేపు వస్తుంది అలా. సో సూపర్ ఇమ్యూనిటీ ఉంటుందండి. చీటికి మాటికి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఏదేదో తెచ్చుకొని ఆ మెడికల్ షాప్నే మన ఇంట్లో పెట్టేసుకోవాల్సిన అవసరం రాదు మీరు హెల్తీ ఫుడ్స్ తీసుకుంటే. నీ everything is going on cool and healthy అలా ఉంటుంది అనమాట. యాడ్ చెయ్యండి, మీరు అన్నీ ఒకేసారి తెచ్చుకొని వేస్ట్ చేయకండి. ఫస్ట్ కొర్రలో, జొన్నలో, రాగులో, అరికెలో ఏదో ఒకటి ఒకటే తెచ్చుకోండి. మీరు కొత్తగా చిరుధాన్యాలు ఎవరైనా యాడ్ చేయాలనుకుంటే ఫస్ట్ కొర్రలు యాడ్ చేయండి. సో అది వన్ మంత్ వాడిన తర్వాత ఆ రిజల్ట్ మీరే చూడండి. తర్వాత అన్నిటిని మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి రీప్లేస్ చేస్తూ వచ్చేయండి మీ డైట్లో, అంతే అండి. అండ్ పీరియడ్ టైమ్స్లో మీ వెయిట్ లాస్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అని అడిగారు చాలామంది. అంటే పీరియడ్ టైంలో ఎక్సర్సైజెస్ అయితే చేయకూడదండి, ఏం లేదండి, సింపుల్గా వాకింగ్ చేస్తాను నేను ఒక హాఫ్ అన్ అవర్ అంతే. కొంతమంది అడుగుతున్నారు మా పిల్లలు పెసలతోనే ఇడ్లీ చేస్తే అసలు తినట్లేదక్క అని చెప్పేసి. సరే, ఇప్పుడు మీరు టూ కప్స్ రవ్వ వేసే బదులు ఒక హాఫ్ కప్పు రవ్వ వేసి మిగతా వన్ అండ్ హాఫ్ కప్పు పెసలు వేయండి, రాగులు వేయండి, జొన్నలు వేయండి. ఇలా ట్రై చేయండి, మెల్లిమెల్లిగా పిల్లలకు అలవాటు అవుతుందండి. కొత్త కదా వాళ్ళకి ఎలాగో ఉంటుంది అంతే. ట్రై చేయండి, పూర్తిగా వాళ్ళు తినట్లేదని అవాయిడ్ అయితే చేయకండి. కొంచెం క్యారెట్ బాగా మిక్సీకి పట్టేసి వేసేసేయండి ఇడ్లీలలో, కలర్ఫుల్గా ఉంటుంది, బాగా తింటారు కదా. బీట్రూట్ వేయండి. మంచి ప్రోటీన్ని ఫైబర్ని మీ ఫుడ్లో యాడ్ అయ్యేటట్టు చూడండి. మనము చిరుధాన్యాలు తృణధాన్యాలు యాడ్ చేయడం వల్ల మనకు అన్ని రకాల ప్రోటీన్స్ మన బాడీకి అందుతాయండి. విటమిన్ డెఫిషియన్సీ అనేది మనకు ఫ్యూచర్లో రాదు, ఒకవేళ ఉన్నా కానీ బయటపడచ్చు అనమాట. సో ఇలా మీరు హెల్తీ చేంజెస్ చేస్తూ మీ బ్రేక్ఫాస్ట్లో మీ డైట్లో కొంచెం తృణధాన్యాలని చిరుధాన్యాలని యాడ్ చేస్తూ అందరూ హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వాలని, సంపూర్ణ ఆరోగ్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you so much for watching my video. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మీ ముందుంటాను. Until then take care, always be happy and be healthy. Take care, bye bye.